హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియో చూసే వాళ్ళైతే నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి అండి. ముందు వీడియోలోకి వెళ్తే నిన్న గేమ్ అనేది జరిగింది కదా, విష్ణుప్రియ గేమ్ ఆడిన తర్వాత శేఖర్ మాస్టర్ ఒక మాట అన్నాడు. అంటే అవసరమైతే మీకు డౌట్ ఉంటే బెనిఫిషరీ ఆఫ్ డౌట్కి వెళ్ళండి, ఒకవేళ అంటే అక్కడ సంచాలకు కూడా కరెక్ట్గా చూడలేకపోతే బెనిఫిషరీ ఆఫ్ డౌట్ అంటే బిగ్ బాస్ని అడిగితే తను చెబుతాడనమాట ఎవరిది కరెక్ట్ అన్నట్టు, అలా చెప్తారని శేఖర్ మాస్టర్ అన్నారు. అక్కడే ఆ గేమ్ ఆడేటప్పుడే మీకెందుకండి మీరు సైలెంట్గా ఉండండి, అయితే మేము కూడా బెనిఫిషరీ ఆఫ్ డౌట్లో ఆడొచ్చా, మళ్ళీ మేము పక్కకు వచ్చేసాం కదా మేము కూడా ఆడతామని పృథ్వీ అన్నాడు. అక్కడే కొంచెం శేఖర్ మాస్టర్ గారిని అదుపు చేసినట్లు మాట్లాడారు. తర్వాత దాని గురించే మళ్ళీ కంటిన్యూగా కొంచెం మాటలు అనేవి మాట్లాడుకున్నారనమాట. అక్కడ సోనియా వచ్చి చెప్తుంది, నిన్న ఈయనకెందుకు పెద్ద మనిషి పెద్ద మనిషి తీరికగా ఉండాలి, శేఖర్ మాస్టర్ గారికి ఎందుకు అలా మాట్లాడుతున్నారు, నేను అన్నాను పెద్ద మనిషి అక్కడ ఇక్కడ ఒకే రకంగా ఉండాలి, ఒకళ్ళకెళ్ళి మాట్లాడకూడదు. అక్కడ మాట్లాడేదే ఉందండి, తనకి ఆ గేమ్లో అనిపించింది చెప్పారు. మరి వీళ్ళు ఎందుకు సపోర్ట్ చేశారు, వీళ్ళు కూడా సపోర్ట్ చేశారు కదా. అక్కడ విష్ణుప్రియని ఎంత తొందరగా బయటికి రావాలంటే పంపించాలో ఏమేం ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు వీళ్ళు చేశారనమాట. కాబట్టి ఇక్కడ ఏంటంటే శేఖర్ మాస్టర్ మాట్లాడింది వీళ్ళకి నచ్చలేదు, ఎందుకంటే వీళ్ళకి నచ్చని వాళ్ళకెళ్ళి వేరే వాళ్ళు సపోర్ట్ చేయాలన్నమాట. అలా కాకుండా ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేస్తే వీళ్ళు తట్టుకోలేకపోయారు అనమాట. కాబట్టి ఇంకా అదే విషయం గురించి ఇక్కడ నిఖిల్తో పృథ్వీతో సోనియా అంటుందన్నమాట. శేఖర్ మాస్టర్తో అన్నాను పెద్ద మనిషి అనేవాడు పెద్ద మనిషిలాగా ఉండాలి, అటు ఇటు చెప్పాలి కానీ ఒకళ్ళకెళ్ళే మాట్లాడకూడదని. మరి తనైతే సపోర్ట్, మరి నీ విష్ణుప్రియని ఇప్పుడు పెద్ద మనిషి రూపంలో ఉన్నప్పుడు అందరికీ సపోర్ట్ చేయాలి, మరి విష్ణుప్రియని బయటికి రప్పించాలని వీళ్ళు ఎందుకు ట్రై చేశారు? అది గేమ్ కదా, గేమ్ ఎవరిష్టం వాళ్ళది, ఎవరినైనా సపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. అయితే బెనిఫిషరీ ఆఫ్ డౌట్ అని అంటున్నాడు శేఖర్ మాస్టర్ వచ్చి, అదే శేఖర్ బాషా వచ్చి ఆయనకి ఎందుకు అసలు అంతమంది ఆడుతున్నారు కదా అని ఇక్కడ సోనియా అంటుందన్నమాట. ఇదేనమాట బ్యాక్ పించింగ్, ఒకళ్ళ గురించి నెగిటివ్గా చెప్పుకోవడం అనేది. నాకు కొంచెం ఒకవేళ అడిగినా మొహం మీద అడిగినా నాకు అలా మాట్లాడడం అనేది కొంచెం నచ్చలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అందరూ ఎమోషనల్ వీక్ లాగా చేశారు బిగ్ బాస్. ఎప్పుడో ఫ్యామిలీ వీక్లో ఉండాల్సినటువంటి ఎమోషన్ ఫస్ట్లో తెప్పించారండి, కానీ అది కూడా కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది ఎపిసోడ్ అయితే. ఇంకా నెక్స్ట్ మణికంఠ వచ్చేసి కొన్ని ఐటమ్స్ దొంగతనం చేస్తే నిఖిల్ దగ్గరకు వచ్చి పంచుకొని తిందాం అన్నట్లు మాట్లాడితే, ఆహా వద్దు నేను చీఫ్గా మాట్లాడుతున్నాను అలా చేయడం తప్పు కదా అన్నట్లు మాట్లాడారు నిఖిల్. కానీ అవి తింటేనే బాగుండేదండి, కానీ స్మార్ట్గా స్వీట్గా చేసేసాడు మణికంఠ. అదే ఐటమ్స్ని లేపేయడం అనేది అది తింటే బాగుండేది అనిపించింది నాకైతే. ఐటమ్స్ మాత్రం భలే చాకచక్యంగా తీసేకున్నాడు అనమాట. అందరూ చేయని పని తనే మణికంఠ చేస్తున్నాడు. కూల్గా ఉంటాడు కానీ గేమ్ కొంచెం పర్ఫెక్ట్గానే ఆడుతున్నాడు అనిపించింది మణికంఠ వచ్చేసి నాకు. ఆ తర్వాత ఇంకా అది తీసుకొని మళ్ళీ తినడం ఎందుకు అన్నట్లు నచ్చపోయేసరికి తీసుకెళ్ళి నిఖిల్ని అడిగి మళ్ళీ అక్కడే పెట్టేశాడు అనమాట. వాళ్ళందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారు మణికంఠ నన్ను తీసుకుందని. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఆ ఎమోషనల్ వీక్ ఫస్ట్లో లాస్ట్లో పంపించే ఐటమ్స్ మొత్తం ఫస్ట్లో పంపించారు అనమాట బిగ్ బాస్. ఇంకా దీంతో ఏమైందంటే ఇంకా అందరికీ కూడా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఇంకా నిఖిల్ వచ్చి వాళ్ళ ఫాదర్ షర్ట్ని హగ్ చేసుకోవడం, ఆ దొంగతనం చేయడం. నెక్స్ట్ అభయ్ వచ్చి తన ఫస్ట్ శాలరీతో వాచ్ కొని పెడితే వాళ్ళ ఫాదర్ చనిపోయే వరకు కూడా వాచ్ని అనేది పెట్టుకున్నారంట. చాలా ఈ ఎమోషన్స్ అనేవి ఎవరినైనా రెస్పెక్ట్ చేయాల్సిందేనండి, ఎవరి ఎమోషన్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. ఇంకా సీత వచ్చేసి ఒక బొమ్మ అనమాట. తన బాయ్ ఫ్రెండ్ నుంచి బ్రేకప్ అయినప్పుడు వేరే ఫ్రెండ్ వచ్చి తనకి హెల్ప్ చేశాడు, దాని నుంచి బయటపడడానికి హెల్ప్ చేశాడని చెప్పారు. నెక్స్ట్ ఆదిత్య గారు కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫాదర్ గురించి చాలా ఎమోషనల్ అయ్యారు. నెక్స్ట్ వచ్చేసి నబీల్ వాళ్ళ ఫాదర్ కోవిడ్తో చనిపోయారంటండి, అది కూడా చెప్పారు, చాలా ఫీల్ అయ్యారనమాట. ఇది ఫాదర్ని కోల్పోవడం అనేది ఎవరికైనా లాసే కదండి. నెక్స్ట్ శేఖర్ బాషా వచ్చేసి ఫాదర్ విలువ మనకి తెలియదు, ఆయన ఎలా పెంచాడు ఏదనేది మనకి తెలియదు, మనం ఫాదర్ అయినప్పుడు మాత్రమే మనకు ఆ విలువ తెలుస్తుందని చెప్పారనమాట. ఇవన్నీ చాలా ఎమోషనల్గా ఉన్నాయి, ఆడియన్స్ కనెక్ట్ అవుతాయి అనమాట. కనెక్ట్ అవ్వడానికి ఈ వీక్లో పెట్టారనమాట. నెక్స్ట్ ఎలిమినేషన్కి వస్తే అసలు ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారో నేను ఎటు తేల్చుకోలేకపోతున్నానండి. నాకు తెలిసి కొంచెం బాగా ఆడే వాళ్ళని కూడా పక్కన వాళ్ళు కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు ఏమీ లేకపోయినా. ఒకవేళ పాపం సీత ఏమైనా డేంజర్లో పడుద్దేమని నాకు అనిపిస్తుంది, కానీ సీత గారు చాలా బాగా ఆడుతున్నారు. నెక్స్ట్ వచ్చి చూద్దామండి ఈ వారం ఎలిమినేషన్ అయితే నేనైతే గెస్ చేయలేకపోతున్నాను, చెప్పలేమండి ఎవరు ఎలిమినేట్ అవుతారనేది. అది ఇంకా బిగ్ బాస్ ఇష్టం అనమాట, బిగ్ బాస్ చేతుల్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గేమ్ ఇంకా ఇంట్రెస్ట్గా ఉండాలంటే ఒక చిన్న చిన్న టాస్క్లు అనేవి పెట్టారనమాట, ఫన్నీ టాస్క్లు. అక్కడ వచ్చి నైనిక ఏం చేసిందంటే తీసుకెళ్ళి శేఖర్ భాషని స్విమ్మింగ్ పూల్లో వేసింది, అది కొంచెం కామెడీగా అనిపించింది. ఇంకా ఇంట్రెస్ట్గా ఉండాలంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి రావాలని ఖచ్చితంగా. గేమ్ ఈ వీళ్ళతో అయితే గేమ్ ముందుకు నడవదు, ఎక్కువ ఒక చోట కూర్చోవడం, ఒక చోట లేకపోతే కంటెంట్ క్రియేట్ చేయడం, ఇది తప్పితే న్యాచురల్గా కంటెంట్ అనేది రావట్లేదు. బిగ్ బాస్లో కావాల్సిందే న్యాచురల్ కంటెంట్, గొడవలు కానీ ఏదో కానీ ఆటోమేటిక్గా రావాలి, అంతేగాని గొడవలు క్రియేట్ చేయకూడదు అనమాట. అప్పుడు ఇంట్రెస్ట్ అనేది ఉండదు. కాబట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి రావాలి. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో వచ్చే వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడే గేమ్ అనేది ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇదండి నా వీడియో. మీకు ఎవరు ఎలిమినేట్ అవుతారు అని అనిపిస్తే, మీకు తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఎవరు చెప్పలేనండి. మ్యాక్సిమం యష్మి గారని మొన్నటి వరకు అనుకున్నాను, నెక్స్ట్ చెప్పలేము, తను కూడా ఎలిమినేట్ అవ్వచ్చు కావచ్చు. నబీల్ అనుకున్నాను, నబీల్ గేమ్ కూడా ఇప్పుడు బాగానే ఉంది. కాబట్టి ఎవరు ఎలిమినేట్ అవుతారు నేనైతే చెప్పలేను. మీరు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.